హలో ఫ్రెండ్స్, నమస్తే. కొత్త రేషన్ కార్డులు అప్లై చేసిన వారికి గుడ్ న్యూస్, ఇదే ఫైనల్. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎన్నో కుటుంబాలు ఎదురు చూస్తున్నాయి. గత కొన్నేళ్ళుగా కొత్త రేషన్ కార్డ్స్ ఇష్యూ చేయకపోవడంతో లక్షలాది కుటుంబాలు వీటి కోసం ఎదురు చూస్తున్నాయి. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నట్లు ప్రకటించి రాష్ట్ర ప్రజానీకానికి గుడ్ న్యూస్ చెప్పింది. అదేవిధంగా 6 గ్యారంటీల అమలు కోసం ప్రజాపాలన అప్లికేషన్ తీసుకుంది గవర్నమెంట్. వీటితో పాటు ప్రజల వద్ద నుంచి కొత్త రేషన్ కార్డు అప్లికేషన్స్ కూడా తీసుకున్నారు. అయితే 6 గ్యారంటీల కంటే కూడా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్న వారి సంఖ్య అధికంగా ఉండడం గమనార్హం. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డు జారీ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి పకడ్బందీ ప్లాన్స్ చేస్తున్నారు. అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి కొత్త రేషన్ కార్డు ఇచ్చేలా ప్రభుత్వం కసరత్తులు షురూ చేసింది. ఈ మేరకు త్వరితగతిన పనులు పూర్తయ్యేలా సీఎం ఆదేశాలు జారీ చేశారు. రేషన్ కార్డు దరఖాస్తులు తదుపరి ప్రణాళికపై మంత్రులు, ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి డూప్లికేట్ కార్డులు తొలగించి అర్హత ఉన్నవారు కొత్త కార్డులు మంజూరు చేసేలా ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడంలో భాగంగా ప్రతి ఇంటికి ప్రభుత్వ సిబ్బంది వెళ్ళి క్షేత్రస్థాయి పరిశీలన చేస్తారట. ఇందిరమ్మ కమిటీలతో కలిసి రేషన్ కార్డుల మంజూరు కార్యక్రమం ప్రారంభించాలనేది ప్రభుత్వ ఆలోచన అని తెలుస్తుంది. అదేవిధంగా ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీల అమలుకు రేషన్ కార్డు కీలక ఆధారం కావడంతో కొత్త రేషన్ కార్డుల మంజూరు విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారట. ఎక్కడా లోపాలు తలెత్తకుండా పేద కుటుంబాలకు మాత్రమే కొత్త రేషన్ కార్డు జారీ చేస్తారట. ప్రజాపాలన దాదాపు 19 లక్షల మంది కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నట్లు సమాచారం. వీరందరికీ ఇంటింటి సర్వే ఉంటుందని, ఈ సర్వేలో అర్హులైన కుటుంబాల లెక్క తేలుతుందని అంటున్నారు. ఈ రిపోర్ట్ ఆధారంగానే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ఉంటుందని టాక్. Hello friends.